తొందరపాటే తంటా కథ. ఒక అందమైన అడవిలో పులి రాజు ఉండేది. తనకంటే బలంగా, తెలివిగా ఎవరూ లేరని దాని నమ్మకం. రోజూ అడవిలోని జంతువులందరూ వచ్చి దానిని పొగిడి వెళ్లేవారు. ఒకరోజు ఆ అడవిలోకి కొత్తగా, చాలా చిన్నదైన, కాని మహా తొందరపాటు ఉన్న కుందేలు వచ్చింది. దాని పేరు బుజ్జి. పులిరాజు రాయి మీద పడుకుని గంభీరంగా నిద్రపోతుంటే బుజ్జి కుందేలు చటుక్కున దాని దగ్గరికి వెళ్లి గట్టిగా ఒక కేక వేసింది. ఏ రాజా! లే, లే! అడవిలో పోటీ పెడుతున్నారు. పులి రాజు ఉలిక్కిపడి లేచింది. కోపంగా కుందేలు వైపు చూసి, ఏంటి అరుపు? నాతో పోటీ పడే ధైర్యం ఎవరికి ఉంది? అని గర్జించింది. బుజ్జి నవ్వుతూ, అయ్యో రాజా! నువ్వు కాదంటావా? పోటీ ఏంటంటే, ఈ అడవిలో అత్యంత ఎక్కువ తొందరపాటు ఉన్నది ఎవరు అని. అందరూ నిన్ను పోటీలో నిలబెట్టారే. పులి రాజు అది విని పొంగిపోయింది. అవునా? సరే, అయితే నేనే గెలుస్తా. ఎందుకంటే నా అంత తొందరగా వేటాడేవాడు, నా అంత తొందరగా తినేవాడు ఈ అడవిలోనే లేడు అని గొప్పగా చెప్పింది. బుజ్జి కుందేలు నవ్వి, అయితే ఒక చిన్న పని చేద్దాం. రేపు ఉదయం అడవి చివర ఉన్న కొండకు ఎవరు ముందుగా పరిగెత్తుతారో చూద్దాం. పందెం ఒప్పుకుంటారా, మహారాజా? అని సవాలు విసిరింది.